హలో అండి, welcome back to our channel Sushmahi vlogs. ఈరోజు అయితే నేనైతే mango రసం విత్ పూరి కాంబినేషన్లో అయితే టిఫిన్ అయితే చేస్తున్నాము. ఇక్కడైతే మా మమ్మీ అయితే పిండి విసుకుతుంది చూడండి ఫ్రెండ్స్. ఈ కాంబినేషన్ అయితే చాలా సూపర్ ఉంటుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎంతమంది ట్రై చేశారో కూడా కామెంట్లో చెప్పండి. ఈ సమ్మర్ వచ్చిందంటే కంపల్సరీ ఒక టూ త్రీ టైమ్స్ అయినా ఇట్లా వేసుకొని తినాల్సిందే, అంత బాగుంటుంది టేస్ట్. ఇక ఇక్కడైతే నేనైతే ఇప్పుడైతే పూరీలు చేస్తున్నా చూడండి. ఇది వచ్చేసి మా అక్క వాళ్ళ ఇంటికాడగా మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చినాము ఊరికి, అక్కడ చేస్తున్నాము. ఇక్కడ పూరీలు చేస్తున్నాం. మా మమ్మీ అయితే ఇంకా పూరీలు అయితే కాలుస్తుంది. ఇలా ఇప్పుడే సమ్మర్ వచ్చి కూడా ఇప్పుడు వన్ మంత్ అవుతుంది కాబట్టి మీరు ఇలా ఎంతమంది వేసుకొని తిన్నారో నాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే పూరీలు అయితే రెడీ అయిపోయినాయి. నేనైతే ఇక్కడైతే mango జ్యూస్ అయితే రెడీ చేస్తున్నాను. ఇక్కడ మ్యాంగోస్ ఇక్కడ మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర తోటలు ఉంటాయి కాబట్టి అక్కడ తోటలు న్యాచురల్గా పండినాయండి ఇవి. ఈ మందులు వేసి అట్లా ఏం పండించినాయి కాదు. ఫ్రూట్స్ చాలా బాగున్నాయి, స్వీటు. ఇవన్నీ రసాలు చూడండి ఎట్లున్నాయో. ఇంకా ఎల్లో ఎల్లో గ్రీన్గానే ఉన్నాయి కాబట్టి ఇవి మందులు వేయకుండానే పండించినాయి. చూడండి ఎంత మంచిగా వస్తుందో రసము. ఇట్లా నేనైతే ఒక ఫైవ్ మ్యాంగోస్ నీట్గా కడుక్కొని ఇలా జ్యూస్ అయితే తయారు చేసినాను. తయారు చేసేసి ఇందులో మనకు కొంచెం అంటే స్వీట్గానే ఉంది, ఇంకా కొంచెం స్వీట్ కావాలని చెప్పేసి నేనైతే ఒక వన్ స్పూన్ అయితే షుగర్ యాడ్ చేసినాను. చాలా స్వీట్గా ఉంది, కాంబినేషన్ కూడా చాలా బాగుంది చూడండి. ఇంకా కొంతమంది ఇందులో ఇలాచి పౌడర్ అట్లా కూడా చేసుకుంటారు. సో ఇష్టం ఉన్న వాళ్ళు అట్లా చేస్తారు. నేనైతే నాకైతే అట్లా ఏం నచ్చదు, ఇట్లనే నచ్చుతుంది. చూడండి ఇక్కడ షుగర్ వేసి అయితే మంచిగా కలిపేసి ఇంకా పూరితోని సర్వ్ చేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇక ఇప్పుడైతే మనకైతే ఇదైతే రెడీ అయిపోయింది, ఇక తినేసేయడమే. చూడండి నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, subscribe చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. subscribe చేసుకోండి, లైక్ చేయండి. ఇంకో ఇప్పుడైతే ఇంకా పూరీలు రెడీ అయిపోయినాయి. నేనైతే ఇప్పుడైతే తిని మీకు ఎట్లా ఉందో చూపిస్తాను చూడండి. చాలా చాలా బాగుంది. మ్యాంగోస్ ఎక్కువగా ఉన్నప్పుడు తప్పకుండా ఇట్లా వేసుకొని తినండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇంకో చాలా బాగుంది. ఇక్కడ కివిగాడు కూడా పక్కన పూరి తింటున్నాడు చూడండి, అప్పుడే లేచిండు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్